మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
సో మన జెనెటిక్స్, మన డిఎన్ఏ, మన ఆహారపు అలవాట్లు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క శీతోష్ణ పరిస్థితులు కానీ జీన్స్ కానీ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన ఆహారాన్ని డిజైన్ చేశారు కదా.
హ్మ్.
సో మనకు కూడా అలా డిజైన్ అవ్వబడిన ఆహారం కదా ఇది.
హ్మ్.
దీన్ని మనం ఇప్పుడు తప్పుగా మనం చూడాలా, ఎలా చెప్పాలి దాన్ని?
కరెక్టే. ఇప్పుడు మీరు సాహిత్యాభిమానులు. శ్రీనాథుడు చాటువులు చెప్పాడండి. చిన్న చిన్న రాళ్ళు, చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు, నాపరాళ్ళు, సజ్జ జొన్న కూళ్ళు, సర్పంబులను తేళ్లు, పలనాటి సీమ పల్లెటూళ్ళు. ఆయన చెప్పింది ఏమిటి? నా పల్నాడులో ఆ రోజులు తినేది సజ్జ జొన్న. సో అది శ్రీనాథుడు 400 ఏళ్ల క్రితం వాడే కదా.
అవును,
సో మన ప్రధానంగా అట్లీస్ట్ ఆయన చెప్పిన ప్రాంతం చూసుకున్నా కూడా సజ్జ జొన్న ఎక్కువ తినేవాళ్ళు. అఫ్కోర్స్ తెలంగాణలో ఇప్పటికీ కూడా రైస్ కంటే పల్లెటూళ్ళలో చూసుకుంటే జొన్నలు ఎక్కువ తింటుంటారు. ఫస్ట్ ఎక్కువ ప్రధానంగా ప్రజలు తినేది సజ్జలు, జొన్నలు ఇట్లాంటివి తినేవాళ్ళు. కొంచెం చదువుకున్న వాళ్ళు, అప్పర్ క్లాస్ వాళ్ళు రైస్ తినడంతో అది ఫ్యాషన్ అయిపోయింది. సో రైస్ తినడం కొంచెం ఫ్యాషన్ లాగా అయిపోయి రైస్ ఎక్కువగా పెరిగిపోతూ వచ్చింది. ప్లస్ మనకి మంది రెండు సార్లు తినే కల్చర్. ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి బ్రేక్ఫాస్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశాడు. సో 3 సార్లు తినడం అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఆ ఫ్యాషన్లో రైస్ తినడం అంటే ఇప్పుడు ఇడ్లీలు కానివ్వండి, ఇవన్నీ కూడా రైస్ ప్రధానంగా చేసేవి.
రిలేటెడ్.
సో 2 సార్లు తినే జొన్నలు పోయి 2 సార్లు రైస్ వచ్చి అది 3 సార్లు రైస్ అయిపోయింది. సో ఈ కల్చర్ మనం డిజైన్ చేసుకుంది కాదు, మన డిజైన్ చేసుకుంది మనం కల్చరల్ ఫ్యాషన్ బట్టి పోయి ట్రెడిషనల్ తిండి మారిపోయి గత 300-400 ఏళ్ళుగా ఈ రైస్ ప్రధానమైనటువంటి తిండిగా రూపాంతరం చెందింది బేసికల్లీ. దానివల్ల ఇప్పుడు ఈ అధిక బరువు, షుగరు పెరిగి హార్ట్ అటాక్లు పెరుగుతున్నాయి తప్ప మన ట్రెడిషనల్ తిండి మనం మానేసాం, వదిలేసాం. అందువల్ల ఇది వస్తుంది అనేది నా అభిప్రాయం.
మామూలుగా గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఈ మన ప్రాంతంలో రైసు, నార్త్ ప్రాంతంలో గోధుమలు, ఈ రెండు పెరిగినాయి గ్రీన్ రెవల్యూషన్లో భాగంగా. ఈ పెరిగిన తర్వాతనే షుగర్లు ఇవన్నీ పెరుగుతున్నాయి అని అంటున్నారు. సో మనదైన ఆహారం మళ్ళీ మనం తిరిగితే, మీరు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సజ్జలు, జొన్నలు, రాగులు, ఆరికలు, కొర్రలు ఇటువంటి ఆహారం ఒకప్పుడు తినేవాళ్ళము కొన్ని వందల సంవత్సరాల క్రితము. 50 ఏళ్ళ క్రితం కూడా చాలా ప్రాంతాల్లో, పల్నాడు ప్రాంతాల్లో, చాలా ప్రాంతాల్లో, రాయలసీమలో, తెలంగాణలో 40 ఏళ్ల క్రితం కూడా తిన్నారు.
అవును. అవును.
ఆ ఆహారం మళ్ళీ మనం ఆహారాన్ని కానీ దాంట్లోకి వెళితే మళ్ళీ మన ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోవచ్చని అని అనొచ్చా మీ మాటల ద్వారా?
నిస్సంశయంగా అండి. ఎట్లా అనుమానం లేకుండా మన ట్రెడిషనల్ అంటే ఇప్పుడు కాదు, మనం మీరు చెప్పినట్టుగా మన ట్రెడిషనల్ తిండికి మనం పోగలిగితే మనకున్న జాడ్యాలన్నీ పోతాయనేది నా అభిప్రాయం అండి.
ఇప్పుడున్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
మనం ఏ ఏ డిసీజ్ టచ్ చేసినా దానంటే లైఫ్ స్టైల్కి లింక్ చేస్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఈ మారిన క్రమంలో లైఫ్ స్టైల్ని మనం మార్చుకోవటం సాధ్యమా? ఇటువంటి వాతావరణంలో కూడా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి?
సో దానికి ఒకటే ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు నేను చాలా బిజీ, నేను కార్పొరేట్లో పనిచేస్తుంటా, మేనేజర్‌ని లేకపోతే నేను డాక్టర్‌ని కావచ్చు. ఎవరైనా సరే నేను ఎంత బిజీగా ఉన్నానంటే పొద్దున 6 నుంచి రాత్రి 11 దాకా బిజీగా ఉన్నా. అందువల్ల హార్ట్ అటాక్ వచ్చిందంటే నాకు అర్థం లేదు కదా! సో, మీరు ఏం పని చేసినా చివరికి మీరు ఆరోగ్యం పాడు చేసుకున్నంతగా ఉంటే ఆ పని మీకు హానికరం. బిజీగా ఉండొద్దు అని నేను చెప్పట్లా. పని తగ్గించుకోవాలని కూడా నేను చెప్పట్లా. మీరు ఎంత బిజీగా మీ స్కెడ్యూల్ మీరు పెట్టుకుంటారో ఆ స్కెడ్యూల్‌లో ఒక గంట మీరు ఎక్సర్సైజ్ పెట్టుకోకపోతే మీకు మీరు హాని చేసుకుంటున్నారు కదా! మీరు ఆరోగ్యంగా ఉంటే మీ పని ఇంకా బాగా చేయగలరు. సో, మీకు పని చేయడానికి బాగా ఎఫిషియెంట్‌గా ఉండడానికి భాగంగా మీ బాడీని కాపాడుకోవడం కూడా మీ ఎఫిషియన్సీలో భాగం అది. పెద్ద పెద్ద పొజిషన్స్‌లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళ ఆరోగ్యం ప్రజలకు ఉపయోగం కాబట్టి వాళ్ళ చుట్టూ ఉన్న టీము వాళ్ళకి సంవత్సరం సంవత్సరం పరీక్షలు చేయడం, వాళ్ళకి బలవంతంగా ఎక్సర్సైజులు చేయించడం చేస్తుంటారు. అలాగే if you want to be busy or if you think you are efficient, మీరు నేను ఎఫిషియంట్ అనుకుంటే దానిలో భాగంగా ఎక్సర్సైజ్ ఉండాలి. అంటే ఫిజికల్ ఫిట్ బాడీలో ఫిట్ మైండ్ ఉంటుంది కాబట్టి. సో, నేను ఎంత బిజీగా ఉన్నాను, చాలా స్ట్రెస్‌ఫుల్ లైఫ్ కాబట్టి నేను ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నాను అనడం అనేది మీరు ఎఫిషియంట్ కాదు అని చెప్తోంది అది. సో, అంటే there is no excuse. మీరు పొద్దున బిజీగా ఉంటే మధ్యాహ్నం చేయండి, లంచ్ టైంలో చేయండి. లంచ్ టైంలో బిజీగా ఉంటే ఎక్సర్సైజ్ సాయంత్రం చేయండి. ఏదో ఒక టైంలో మీరు ఎక్సర్సైజ్ చేసి తీరాలి. లేదంటే మీరు అనారోగ్యం పాలవుతారని తథ్యం అండి.
షుగర్లు రాకుండా ఉండాలంటే శాశ్వతంగా, షుగర్ వచ్చిన తర్వాత పెరగకుండా ఉండాలంటే మీరు సూచించేది ఏంటి?
సింపుల్ లెక్క అండి. బేసిక్‌గా మనం తినే తిండిలో క్యాలరీస్ ఎక్కువ ఉంటున్నాయి. ఆ క్యాలరీస్‌ని ఖర్చు పెట్టలేకపోతున్నాం మనం. ఇప్పుడు డైట్ డైట్ అంటాం. మనందరం ఇప్పుడు మాట్లాడింది రైస్ ఆపేయాలని చెప్తున్నాం. ఈ అలవాట్ల వల్ల ఇప్పుడు అన్నప్రాసం చేసేది అన్నం అంటున్నాం. అన్నప్రాసం ఒక సంవత్సరం వయసులో చేస్తారు. 40 ఏళ్ళకో 50 ఏళ్ళకో నాలాంటి డాక్టర్ వచ్చి అన్నం మానేయమంటే వాళ్ళకి కష్టం కావచ్చు. అందరూ ఆపలేకపోవచ్చు కూడా. సో, ఈ డైట్ ఎక్సర్సైజ్ అనేవి మీరు ఏమి చేయగలరు దాంట్ని ఆప్టిమైజ్ చేసుకోవాలి. మీరు డైట్ బాగా చేయగలరా? డైట్ చేయండి. మీరు డైట్ చేయలేరు అనుకోండి, మీరు తగ్గించగలిగినంత మీరు తగ్గించుకోండి, ఎక్సర్సైజ్ చేయండి. సో, ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ మనం బరువు తగ్గాలి. సో, బరువు తగ్గడానికి మీరు డైటు చేయాలి, ఎక్సర్సైజు చేయాలి. వట్టి డైటే చేశారనుకోండి, ఒక గాలి తీసిన బెలూన్ లాగా ఒక సిక్ లుక్ వస్తుందన్నమాట. ఏదో జబ్బు పడిపోయిన వాడి లుక్ వస్తుంది. అది కాకుండా ఎక్సర్సైజ్ చేసినట్లయితే ఆ ఫ్యాట్ లాస్ ఏదైతే ఉందో అది హెల్తీగా ఉంటాడు వాడు. సో, ఎక్సర్సైజ్ చేసిన బాడీ హెల్తీగా అందంగా కనిపిస్తుంది. ఒట్టి డైట్ చేసిన వాడికి జబ్బు వచ్చినా కూడా చూడండి అలా గాలి తీసిన బెలూన్లాగా అయిపోతాడు చూసారా అలా. సో, మీరు ఈ డైట్ని చేసుకుంటూ, మీరు డైట్ చేయడం కష్టమైతే కనీసం ఎక్సర్సైజ్ చేసుకుంటూ, ఎక్సర్సైజ్ చేయడం కష్టమైతే డైట్ ఎక్కువ చేసుకుంటూ, ఇలా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ బరువు తగ్గితే ఆ షుగర్ అనేది రివర్స్ అవుతుందండి. ఇప్పుడు మన డయాబెటీస్ అనేటటువంటి జబ్బులో 95% రివర్సిబుల్ అండి. 95% టైప్ 2 డయాబెటీస్ అంటారు. అంటే అది అధిక బరువు వల్ల వచ్చింది, అది జెనెటిక్గా వచ్చింది కాదు. సో 95% రివర్సిబుల్. ఇప్పుడు ఎవరెవరైతే డయాబెటీస్ రివర్స్ చేస్తాము అని అడ్వర్టైజ్ చేసుకుంటున్నారో చెప్తున్నారో వాళ్ళందరూ చివరికి ఎఫెక్టివ్గా చేసేది బరువు తగ్గించడమే. సో మీరు బరువు తగ్గించుకోగలిగితే డిసీజ్ రివర్స్ అయిపోతుంది.
ఇప్పుడు బరువు తగ్గించడానికి లేటెస్ట్గా కొన్ని ఇంజక్షన్లు కూడా మొత్తం అమెరికాలో ఉండి ఇప్పుడు ఇండియాలో కూడా ఈ మధ్యనే వచ్చినాయి విన్నాం.
అవును.
అవి నిజంగా ఎఫెక్ట్ చేస్తాయా? సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
నిజానికి బరువు తగ్గడానికి అమెరికా వాళ్ళకి ఏంటంటే అర్థమైపోయింది, జనాలు తిండి ఆపలేరు, ఎక్సర్సైజ్ చేయడం వీళ్ళ వల్ల కాదు.
అది ఫిక్స్ అయిపోయాం. సో దీనివల్ల ఏమిటి, సో ఎక్సర్సైజ్ చేయలేరు, తిండి తగ్గించలేరు. కాబట్టి నిజం చెప్పాలంటే ఇప్పుడు 2 ఇంజక్షన్లు ఉన్నాయండి భారతదేశంలో ఈరోజు హైదరాబాద్లో అవైలబుల్. 2 ఇంజక్షన్లు ఉన్నాయి, ఒక ట్యాబ్లెట్ ఉంది. అమెరికాలో ఏ బ్రాండ్స్లో ఉన్నాయో అదే బ్రాండ్స్ ఇండియాలో దొరుకుతున్నాయి ప్రస్తుతం మనకి. ఇవన్నీ కూడా మీరు ఆశ్చర్యపోతారు, ఇవన్నీ ఆకలి తగ్గిస్తాయి. అంటే తిండి కట్టుకోవడం ఎంత కష్టమో <laughs> అర్థమైపోయింది కదా. సో తిండి తగ్గించడానికి, ఆకలి తగ్గించడానికి 3 పనిచేస్తాయి. ఆకలి తగ్గితే బరువు తగ్గుతారు, బరువు తగ్గితే కానీ ఇవి డెఫినెట్లీ ఇవి సైంటిఫికల్లీ ప్రూవెన్ ఎఫెక్టివ్ అండి, దీనిలో అనుమానం లేదు. నేనే చాలామందికి కూడా రాస్తూ ఉంటాను. రైబెల్సస్ అనేటటువంటి ట్యాబ్లెట్ ఉన్నది, అలాంటిది విగోవి అనే ఇంజక్షన్, ఇదే ఇంజక్షన్ రూపంలో వస్తుంది, అది రాబోతోంది త్వరలో. మోంజారో అనేటటువంటి లేటెస్ట్ ఇంజక్షన్, అది ప్రస్తుతానికి అవైలబుల్. ఇవి బరువు తగ్గిస్తాను effective, no doubt about it. నెలకి 1.5 కిలో నుండి 2 కిలోల దాకా బరువు తగ్గిస్తాయి ఇవి. సో ఇది ఎఫెక్టివ్ హెల్తీ వెయిట్ లాస్. ఇది మీరు సడన్గా 2 నెలల్లో ఏదో పెళ్ళి ఉంది, నేను సడన్గా బరువు తగ్గిపోవాలంటే అన్హెల్తీ వెయిట్ లాస్. సో నెలకి 2 కిలోలు తగ్గడం హెల్తీ వెయిట్ లాస్, అది క్రియేట్ చేస్తుంది. సో ఎవ్రీ మంత్ మీరు 2 కిలోలు తగ్గుతూ పోతుంటే మీరు 6 నెలలకో 7 నెలలకో సంవత్సరానికో మీరు ఎఫెక్టివ్గా హెల్తీగా మీరు ఎంత బరువు ఉండాలో అంత బరువు తీసుకొస్తాయి.
అంటే మీరు చెప్పిన ఈ ట్యాబ్లెట్, ఈ ఇంజెక్షన్ల ద్వారా మనకి ఆకలి తగ్గి తీసుకునే ఆహారం ఇంటేక్ తగ్గుతుంది, తద్వారా బరువు తగ్గుతారు అంటున్నారు.
అవును. అవును.
యావరేజ్ నెలకు 1.5 నుంచి 2 కేజీలు తగ్గుతారు.
అవును.
ఒక 6 నెలల పీరియడ్ సుమారుగా 5 to 10 kgs తగ్గుతారు.
తగ్గుతారు. అవును.
ఇది ఒక ఆరోగ్యమైన విధానంలో హెల్తీగా తగ్గటం అని అంటున్నారు కదా.
అవునండి.
మరి వ్యాయామం చేయక్కర్లేదా వాళ్ళప్పుడు?
సో ఇప్పుడు ఈ ఎంతకాలం తీసుకోవాలి నెక్స్ట్ క్వశ్చన్. సంవత్సరం సంవత్సరం తీసుకున్నారనుకోండి, అంటే షుగర్ ఉన్నవాళ్ళు నిరంతరం తీసుకోవచ్చు, షుగర్ లేని వాళ్ళు సంవత్సరం సంవత్సరంన్నర ఇస్తాం. దాని తర్వాత ఇవి ఆపేస్తే మళ్ళీ తిరిగి వస్తుంది బరువు. ఎందుకంటే మన శరీర తత్వంలో, మన జీన్స్లో ఇంత బరువు ఉండాలి అని శరీరానికి ఉంటుంది బేసికలీ. తగ్గిన బరువు మళ్ళీ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు ఆశ్చర్యపోతారు, బరువు తగ్గడానికి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళల్లో 84% మందికి 6 నెలల్లో పూర్తిగా బరువు వచ్చేస్తుంది. ఎందువల్ల? ఇవి బండికి సర్వీస్ చేస్తాయి. మీరు లాంగ్ టర్మ్ బరువు తగ్గడం మళ్ళీ డైట్ అండ్ ఎక్సర్సైజ్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇంజెక్షన్ తీసుకుంటున్నారు, టాబ్లెట్ తీసుకుంటున్నారు, మీరు ఎక్సర్సైజ్ కూడా అలవాటు చేసుకుంటే ఆ వెయిట్ లాస్ ఏదైతుందో పర్మనెంట్గా ఉంటుంది. ఒకవేళ షుగర్ పోయి, బీపీ తగ్గిపోయి, కొలెస్ట్రాల్ తగ్గిపోయి, ఇవన్నీ ఏవైతే మీరు మంచి ఎఫెక్ట్స్ మీరు సాధించారో అవి పర్మనెంట్గా ఉండాలంటే ఎక్సర్సైజు, వెయిట్ లాస్, తిండి మార్పి ఇవి తప్పవండి.